హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే, తాను ప్రధాన పాత్రను పోషించిన మంగాయ్ చిత్రం తనకు ఎంతో స్పెషల్ అని, ఈ చిత్రం తన సినీ ఇమేజ్ని మారుస్తుందని హీరోయిన్ kayal anandhi గట్టిగా నమ్మకం వ్యక్తం చేశారు. ఎస్ఎంఎస్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మాత ఏఆర్ జాఫర్ సాదిక్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ చిత్రానికి కుబేరన్ కామాక్షి దర్శకత్వం వహించారు. anandhi, దూషి, రామ్స్, ఆదిత్య కదీర్ తదితరులు నటించారు. ఈ చిత్రానికి ఆడియో ట్రైలర్ విడుదల కార్యక్రమానికి తాజాగా చెన్నై నగరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో kayal anandhi మాట్లాడుతూ, ఈ సినిమా ఒక ట్రావెల్ కథ, అందుకే అనేక షెడ్యూల్స్ లో చిత్రీకరణ చేస్తే సమస్యలు వస్తాయని ఊహించి ఒకే షెడ్యూల్లో షూటింగ్ పూర్తి చేశాం. కథ ఏంటని దర్శకుడిని అడగ్గా ఆయన స్క్రిప్ట్ చేతిలో పెట్టారు. దాన్ని చదివిన తర్వాతే ఈ చిత్రాన్ని వదులుకోకూడదని నిర్ణయించడానికి వచ్చాను. ఒక మహిళ గురించి పురుషుడు మాట్లాడే కోణంలో సాగుతుంది. తన ప్రయాణంలో మహిళ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుందనే విషయాలను దర్శకుడు చాలా బాగా తిలకించారు. నా సినీ కెరియర్లో ఒక ముఖ్యమైన చిత్రంగా నిలుస్తుంది. ఈ చిత్రం తర్వాత దర్శకుడు మరో స్థాయికి చేరుకుంటారు అని anandhi పేర్కొన్నారు. దర్శకుడు కుబేరన్ కామాక్షి మాట్లాడుతూ, హీరోయిన్ anandhi లేకుంటే ఈ చిత్రంలో ఈ స్థాయి రూపొందేది కాదని చెప్పారు. దుష్యంత్ మంచి నటుడు, మంచి డ్రైవర్ కూడా. సరితాభారతి ఎన్నో విధాలుగా సహాయం చేశారు. ఆయన దర్శకుడు కావడంతో అనేక ఐడియాలు ఇచ్చారు అని పేర్కొన్నారు. ఇంకా చిత్ర యూనిట్ సభ్యులు ఈ కార్యక్రమంలో మాట్లాడారు. త్వరలోనే ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు నిర్మాత ఏఆర్ జఫర్ సాదిక్ ప్రకటించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.